వేసవిలో శరీరానికి ఎంతో చలువ చేసే పెసరకట్టు తయారీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా ఒక గిన్నెలోకి ఒక టీ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. దాన్ని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన దాన్ని కాస్త చల్లారిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఒక నాలుగైదు గ్లాసుల వరకు వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మనకి తెల్లటి నురగ లాంటిది వస్తూ ఉంటుంది. అది మొత్తం తీసేసుకోవాలి. చూసారుగా, ఎక్కువగా వస్తుంది. దీన్ని అంతటిని తీసేద్దాం. ఓకే, నురగంతటిని తీసేసాను కదా. ఇప్పుడు ఇందులో సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కాస్త పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం వెల్లుల్లి వేసుకుందాం. తక్కువ ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు కొన్ని తీసుకున్నాను నేను. మీకు నచ్చితే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. పప్పు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు గిన్నె నిండుగా నీళ్లు పోస్తున్నాను నేను. అంటే పెసరకట్టు కాబట్టి పలచగా ఉండాలి ఇది. దీంట్లో ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి మరిగించుకుంటున్నాను. బాగా మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. తాలింపులోకి నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇందులో ఇంగు వేయకూడదండి తాలింపులో. ఓకే అండి, పోపు వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పులో వేసుకుందాం. ఓకే అండి, పెసరకట్టు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ పెసరకట్టు రెసిపీని సమ్మర్లో ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.
Damn. Uh.